స్ప్రింగ్ వచ్చేసింది కదా, సో గరాజ్ అంతా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసాము.
రే అక్షర్, నీకు సరిపోవా అది?
పొట్టయిపోయాయి పిల్లలకి, పిల్లలకి పొట్టయిపోయి నాకు సరిపోవంటావు ఏంట్రా?
ఓ పిల్లలవా? Okay, I thought your dresses. అరే నాకు ఇష్టమైందిరా.
పని చేయట్లేదు అది.
హే thank you మన ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడినందుకు. Not just this, everything, everywhere, every day.
No problem, నీకు నచ్చింది కదా, I'm happy. Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. యా, స్ప్రింగ్ వచ్చేసింది కదా, సో గరాజ్ అంతా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే పొద్దున్నే లేచి రీసైకిల్ కార్డ్బోర్డ్ బాక్సెస్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఆల్రెడీ పడేసాము. అండ్ రైట్ now ఇప్పుడు ఏంటంటే ఇటు సైడ్ అంతా కూడా డొనేషన్ అనమాట. సో అవన్నీ సెట్ చేసి పెట్టాను. సో ఇవన్నీ కార్లో తీసుకెళ్లి ఇప్పుడు డొనేషన్ ప్లేస్ లో ఇచ్చేసి వస్తాము. సో ఇవన్నీ కూడా ఇప్పుడు నీట్గా ఆర్గనైజ్ చేయాలి.
ఏంటి సైకిల్ కూడా ఇచ్చేస్తున్నావా?
ఏ సైకిల్
డిస్నీది బన్నీ గడికి కొన్నది ఇచ్చేసా.
ఇచ్చేద్దామా? ఇచ్చేద్దామా?
వాడినప్పుడు ఇచ్చేసే నాన్న, నో హెడ్ వెయిట్స్ నెక్స్ట్ నా తలనొప్పులు ఎందుకు. ఏంటి ఇవి బ్లాక్వి కూడా గార్బేజ్ కదా ఇవన్నీ?
గార్బేజ్ కాదు, ఇవన్నీ డొనేషన్వి. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ ఇవన్నీ బాక్సెస్ లో ఉన్న బాక్సెస్ లో అలా పెట్టేద్దాం లోపల.
ఓకే,
మిగతా అవి ఉన్నవి ఈ కవర్స్ తీసుకొచ్చాను, ట్రాష్ కవర్స్, ఇందులో సెట్ చేసి పెడదాం.
ఆ సీట్స్ ముందుకు మూవ్ చేయగలవా ప్లీజ్?
అది నాకు తెలియదు, నువ్వు తీయాలి.
Come, I'll show you. తెలీదు, అరే కార్ ఉంటే సరిపోదు, వాటర్ నేర్చుకోవాలండి.
చెప్పండి.
Okay, open the door from that side. ఇది ఒకటి రాంగ్ అని ఓపెన్ అయిపోతుంది. ఓకే, మరి సీట్ బెల్ట్ తీసేయాలి, ఇది తీసేనా?
తీసేసే.
ఇక్కడ బటన్ చూసావా? అట్రా
ఓకే,
వెనక్కి నొక్కుతున్నా పాప, ముందుకి. ఆపోజిట్ బటన్ నొక్కి అంతే. చూసావా బెండ్ అయిపోతుంది ముందుకి. ఇంతకీ డొనేషన్ ఏవి అవి తీస్తున్నావేంటి?
ఇది కూడా డొనేషన్, ఈ బాక్స్ కూడా క్లోత్స్.
what is that? అది అది స్టాగ్ హెడ్ కాదా? దాంట్లో స్టాగ్ హెడ్ ఏది?
ప్యాకెట్ ఎప్పుడో అట్లాంటాలో అమ్మేసాం అది.
స్టాగెడ్ అమ్మేసావా?
నువ్వే I mean donate చేసాం, సారీ.
అదే కదా, నాకేం డబ్బులు వెనక్కి వచ్చినట్టు గుర్తులేదు, నాకెవరు ఇవ్వలేదు. నువ్వు అమ్మేసి దొబ్బేసావు నా డబ్బులు అన్న.
ఫస్ట్ ఓపెన్ చేయాలి.
సరే పట్టుకో మరి అయితే, హోల్డ్ this one. నేను జస్ట్ లేకపోతే ఒక స్టాండ్ తీసుకొచ్చి పెట్టి మనం టప టప పెట్టేసుకోవచ్చు. చూరా ఇంట్లో మరి
షూర్ నాన్న, నేనే కదా పెట్టి తీసాను.
ఏంటో మంచి బట్టలు ఉన్నాయి మరి.
మరి ఏం చేస్తాము, పొట్టయిపోయే పిల్లలకి పిల్లలకి పొట్టయిపోయి నాకు సరిపోవంటావేంట్రా?
ఇదే అక్షర్ నీకు సరిపోవా అది? ఓ పిల్లలువా? Okay, I thought your dresses. అంటే ఈ పట్లు గిట్లు చూసి
అవి వాళ్ళకి వన్ ఇయర్ టూ ఇయర్ అప్పుడమ్మా.
మరి ఎవరికైనా ఇండియన్స్కి ఇవ్వలేమా?
రైట్ నా ఇంకా
ఇండియాకి షిఫ్ట్ చేయడానికి డొనేట్ చేసేద్దాం. Okay ready. అరే నాకు ఇష్టమైందిరా.
పని చేయట్లేదు అది, అది ఊడిపోయింది.
ఏమైంది? బా
బ్యాటరీ పెట్టినా కూడా that one is ఒక ఒక ఆర్మ్ ఊడిపోయింది.
Okay, it's served its purpose అంటావా? ఎంత, రెండు సంవత్సరాలు వాడా?
యా రెండేంట్రా ఎట్లా అంటాలో వచ్చిన ఇల్లు కొన్న కొత్తల్లో అది.
ఐదు సంవత్సరాలు అంటావా?
ఇవన్నీ కూడా పిల్లల బట్టలు ఇవన్నీ
ఇవన్నీ పిల్లలు బట్టలే. ఇవన్నీ వెనక్కి బాక్స్లు ఇచ్చేసి వెనక్కి రావాలనుకుంటా మనం.
చూద్దాంలే ఫస్ట్ పెట్టి.
సో చూసారు కదా, మోస్ట్లీ చాలా వరకు బట్టలు, అలాగే లివింగ్ ఏరియా కొన్ని డెకోర్ ఉన్నాయండి, ఇంకా కొన్ని పిల్లల టాయ్స్ ఉన్నాయి. సో లక్కీగా ఇల్లు మూవ్ అయిన తర్వాత నేను ఒక్కొక్క బాక్స్ నెమ్మదిగా సర్దుకున్నాను. ఏది అవసరము, ఏది వీళ్ళకి సరిపోవట్లేదు అవన్నీ చూసుకుని మనకి డొనేట్ చేయాల్సినవన్నీ కూడా సెపరేట్ చేసేసి పెట్టేశాను అనమాట. కాకపోతే అవి గరాజ్లో పెట్టి చాలా రోజులు అవుతుంది, వాటిని డొనేట్ చేయడానికి మాకు టైమే సరిపోలేదు. లక్కీగా ఈ రోజు అనుకున్నాం అనమాట, ఓకే ఇంకా అన్నీ డొనేట్ చేసేద్దామని. కార్లో మోస్ట్లీ సామాన్ అంతా కూడా సరిపోయింది, అవన్నీ కూడా సెట్ చేసేస్తున్నాము. పిల్లల టాయ్స్ చూసారు కదా, పెద్ద పెద్ద టెడ్డీస్ ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి. బట్ నన్ను చాలా వరకు పడేనే లేదు అండ్ డొనేట్ చేయనే లేదు ఏంజల్ బన్నీ. సో నేను చాలా కష్టపడి కొన్ని సార్ట్అవుట్ చేశాను. సో వాళ్ళకి తెలియకుండా ఇంకెక్కువ వాడట్లేదు అన్నప్పుడు నేను ఇంకా డొనేట్ చేసేస్తానండి, ఎవరైనా వేరే వాళ్ళన్నా యూజ్ చేసుకుంటారు కదా.
ఇచ్చి వేరే వాళ్ళన్నా వాడుకుంటా.
ఓవర్ యాక్షన్ చేయకు. ఆ రూమ్
అదంతా కూడా కార్లో కరెక్ట్గా సరిపోయిందండి. సో ఇంక ఇప్పుడు డొనేషన్ సెంటర్కి వెళ్తున్నాము.
సో గుడ్ will donation సెంటర్కి వచ్చామండి. సో కెనడా అండ్ యుఎస్ ఎక్కడైనా కూడా ఇలాంటి డొనేషన్ సెంటర్స్ ఉంటాయండి. మీరు బట్టలు కానీ మన హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఏవైనా కూడా ఇక్కడ డొనేట్ చేయొచ్చు. మీరు ఎక్కువ యూజ్ చేయట్లేదు అని అనుకుంటే వాళ్ళు చక్కగా తీసుకుంటారండి. అండ్ వాళ్ళు దాన్ని చక్కగా మళ్ళీ ప్రాపర్గా చేసి ఎవరికైనా కావాలంటే డొనేట్ చేసేస్తారు. అండ్ చూసారు కదా, మేము రాగానే ఇలాగ ట్రంక్ ఓపెన్ చేయమని చెప్పారు. అండ్ ఒక పెద్ద కంటైనర్స్ లాంటివి ఇచ్చి మీరు ఏమైతే తెచ్చారో అవన్నీ అందులో పెట్టేయండి అన్నారు. అన్నీ కూడా చక్కగా అందులో తీసుకుని వెళ్ళిపోతున్నారు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అన్నీ టకటకా తీసేసుకున్నారండి. అయిపోయింది పని అంతే.
ఓకే డన్ తల్లి, happy?
Yeah Happy.
రెండు నిమిషాలు తీసేసుకున్నాడు మొత్తం. అప్పుడప్పుడు ఏ కూల్ డోర్ అన్నాడు, మొత్తం లాక్కెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంట్లో ఉన్న సామాన్ అంతా మళ్ళీ ఫిల్టర్ చేసి మళ్ళీ ఒక బ్యాచ్ గరాజ్లో తీసుకురా. ఒక రెండు నెలల్లో నాకు మళ్ళీ మూడు వచ్చినప్పుడు పొద్దున్నే లేచినప్పుడు నేను ఇలాగ అన్ని హెల్ప్ చేస్తాను.
Okay,
Okay, wait next.
ఇంటికి ఇంకెక్కడికి అంతే.
అంతేనా? No date with husband. అట్లాంటి వీడియోలు ఏం చేయరా మీరు?
ఎందుకు చేయలేదు? చేసాం కదా డేట్ విత్ హస్బెండ్ మన వ్యాలంటైన్స్ డే లో ఎంత మంచి డేట్ చేసాం కదా.
ఏం చేస్తా? ఎప్పుడు పెట్టావా? ఏమన్నా చూడలే సార్, ఈ మధ్య నేను వీడియోలు చూడట్లేదు, చూస్తా. I'm a bit delayed, కొంచెం పని ఎక్కువ ఉంటుంది. I'll catch up. మీరు కూడా ఎవరన్నా ఇంకా మధ్యలో వీడియోస్ మిస్ అయ్యంటే క్యాచ్ అప్. It's okay, అప్పుడప్పుడు బిజీగా ఉంటాం, మర్చిపోతాం. సో పాత వీడియోలు కూడా రౌండ్ అయిపోయాయి, నేను చేస్తాను.
అండ్ తర్వాత నేను లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. చాలా సింపుల్ రెసిపీస్ చూపిస్తున్నాను ఇవాళ, చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఫస్ట్ పాలకూర పప్పు చేస్తున్నాను. దానిలో కుక్కర్లో కొంచెం ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులో నేను చిన్నగా కట్ చేసుకున్న పాలకూర యాడ్ చేసుకుని అదొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని తర్వాత ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్న కందిపప్పు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇందులో కొంచెం పసుపు అలాగే కారం కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పుతో పాటు ఆ రెండు కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టొమాటో పీసెస్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుని కలుపుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. దాని తర్వాత నేను బెండకాయ కూర కూడా చేస్తున్నాను. దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర యాడ్ చేసుకుని అది కొంచెం ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. దాంతోపాటే నేను ఇక్కడ ఫ్రోజన్ బెండి కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్రోజన్ కాబట్టి నేను ఉల్లిపాయలతో పాటే యాడ్ చేస్తున్నాను, అప్పుడు మంచిగా కుక్ అవుతాయి అనమాట. లేకపోతే ఉల్లిపాయలు ముందు ఫ్రై అయిపోయి బెండకాయలు ఇంకా ఉడకకుండా ఉంటాయి. దాంతోపాటు ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుని నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటున్నాను.
ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను ఫ్రోజన్ కొబ్బరి తీసుకున్నానండి. అది ఇలాగ మనకి గ్రేటెడ్ కొబ్బరి దొరుకుతుంది, అది కూడా యాడ్ చేసుకుని చిన్నగా ముక్కలు చేసిన టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్ చేసి మూత పెడుతున్నాను. ఆ కొబ్బరి కొంచెం మనకి మామూలుగా అవుతుందన్నమాట. ఇంతలోనే మన పప్పు కూడా త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేసి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుని మ్యాష్ చేసుకుంటున్నాను. ఈ టైంలో కొంచెం ఉప్పు కారం మీకు సరిపోతే టెస్ట్ చేసుకోండి. అండ్ దాంతోపాటు కొంచెం షుగర్ యాడ్ చేస్తే పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది. షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా మంది చింతపండు కూడా యాడ్ చేస్తారు, కానీ చింతపండు ఎక్కువ వాడడం మంచిది కాదని చెప్పి నేను చాలా తగ్గించేశాను. మనకి టొమాటో పుల్లగా ఉంటే సరిపోతుంది. ఇంతలోనే ఇక్కడ మనకి బెండి కూడా చక్కగా రెడీ అయిపోయింది. కొబ్బరి కూడా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కారం, అలాగే కొంచెం ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మనం ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మనం ఉప్పు కారం యాడ్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ ఆ ఫ్లేవర్ పడితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని బెండకాయ మంచిగా ఉడికిందా లేదో చెక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే రెండు రెసిపీస్, బెండి కర్రీ అలాగే పాలకూర పప్పు రెడీ అయిపోయిందండి. అండ్ నేను పెరుగు తోడు పెట్టడానికి పాలు మరిగించి పెట్టుకున్నాను అనమాట. అది కొంచెం చల్లారాక నేను తోడు వేస్తున్నాను. సో తోడు వేసేటప్పుడు నేను ఒక చిన్న ఎండుమిర్చి కూడా యాడ్ చేసి తోడు పెడుతున్నానండి. అండ్ ఇక్కడ మైక్రోవేవ్లో పెట్టాలి, బయట పెడితే మనకి తోడు అవ్వదనమాట. మైక్రోవేవ్లో పెట్టి లైట్ ఆన్ చేసుకోవాలి. అండ్ మధ్యాహ్నం లంచ్ చేసేసిన తర్వాత ఈవినింగ్ కొంచెం క్లైమేట్ బాగుందని చెప్పి అందరం వాక్కి వెళ్ళాము.
మరి టొరంటోలో ఇచ్చావు ఫోటో, అక్కడ ఫోటో దాన్ని పంపించవచ్చు కదా.
సో కుదిరినప్పుడల్లా అందరం కలిసి అలా వాకింగ్కి వెళ్తామండి. మాకు చాలా ఇష్టం వాకింగ్కి
టొరంటోలో ఏంటమ్మా?
ఫోటో దిగా ఇద్దరం ఇంకోలే.
వెళ్దాం అంటే, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు.
టొరంటోలో ఫోటో దిగాము. ఏ టొరంటోలో ఎక్కడ? ఓ my God, క్యా హో గయా రే, ఇది మన గరాజేనా? ఏంటి ఎంత నీట్గా అయిపోయింది?
ఎక్కడ చేస్తే నీకు అవుతుంది. ఎంత కష్టపడ్డాను తెలుసా?
Thank you తల్లి. హే thank you, మన ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడినందుకు. Not just this, everything everywhere every day.
No problem, నీకు నచ్చింది కదా, I'm happy.
Super ఉంది. యా, ఎప్పుడు అనిపిస్తుంటుంది అలా క్లీన్ చేస్తే బాగుందని, మా ఆవిడే పట్టించుకోదు.
కాదు, ఇంత పెద్ద గరాజ్ అనిపిస్తుంది కదా మనకి.
ఏమా టూ కార్ గరాజ్ కదా ఇది, మనం మిగతా స్టఫ్ ఈ స్టఫ్ నొక్కేస్తాం. సరే నేను అలా మెయిల్ బాక్స్ వరకు వెళ్తాను, వస్తావా? లెట్స్
పాపం గార్లిక్ బ్రెడ్ అడిగారు, ఇచ్చేసి వద్దాం, వాళ్ళు వేసుకుంటుంటారు.
ఓకే. మా ఫ్రీజర్లో ఏముంటాయి? ఫ్రీజర్ టూర్ చేద్దామా? మీ mini vlog, mini mini vlog.
ఆ ఫ్రీజర్ టూర్ మీకు ఒకసారి చేసి చూపిస్తాను.
Oh my god, freezer నిండా ఉన్నాయి.
ఇది ఇచ్చేసే.
అదేనా? ఓకే,
నిజంగా నచ్చిందా?
సూపర్ ఉంది. ఎంత బాగుంది అసలు. మొన్నంతా మంచుతో బురద బురద చేశాను నేను, అంత పోయింది.
ఇదంతా క్లీన్ చేసి ఎంత కష్టపడ్డాను తెలుసు ఈ మరకంత పోవడానికి.
అచ్చా చల్.
అదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.